క్రీస్తు పేరట మీ అందరకు శుభాలు తెలియజేస్తున్నాను. లెంట్లోని మరి రెండవ దినమునకు మీకు స్వాగతం తెలియజేస్తున్నాను. ఈరోజు మన పాఠం ఏమిటి అంటే డస్ట్ టు డస్ట్, అంటే దుమ్ము నుంచి దుమ్ముకి లేదా ధూళి నుంచి ధూళికి. So dust to dust. దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ లేఖన గ్రంథం నుండి ఆదికాండము మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని మనం ఒకసారి చదువుదాం. నీవు నేలకు తిరిగి చేరు వరకు నీ ముఖపు చెమట కార్చి ఆహారము తిందువు, ఏలయనగా నేల నుండి నీవు తీయబడితివి, నీవు మన్నే గనక తిరిగి మన్నైపోదు అని చెప్పెను. మరొక మాటను మనం చదువుదాం. కీర్తనల గ్రంథము నూట మూడవ కీర్తన పద్నాలుగవ వచనాన్ని మనం చదువుదాం. మనము నిర్మింపబడిన రీతి ఆయనకు తెలిసే ఉన్నది, మనము మంటి వారిమని ఆయన జ్ఞాపకము చేసుకొనుచున్నాడు. ప్రియమైన వాళ్ళు గమనించండి, డస్ట్ టు డస్ట్. మనము మంటివారము, మనం నిర్మించబడింది ఈ మంటితో అనే విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. ఇక్కడ మన ముఖపు చెమట కార్చి ఆహారము తిందుము, ఎలా అనగా నేల నుండి నువ్వు తీయబడితివి, నీవు మన్నే గనక తిరిగి మన్నైపోదు అని చెప్పాను. ఈరోజు మనం ఎన్ని సంపాదించినా, ఎన్ని రకాలుగా మన అందాన్ని, మన శరీరాన్ని మనం పోషించుకున్నప్పటికీ ఒక దినమున మనము మన్నై మరలా మంటిగా కలిసిపోతాం. కాబట్టి మనం ఈ లెంట్ కాలంలో మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే, మనము మంటిలోనికి పోయేవారం అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. మనము నిర్మితమైన రీతి దేవునికి తెలుసు, మనము మంటివారమని ఆయన జ్ఞాపకం చేసుకొనిచున్నాడట. కాబట్టి ఇది మన్నైనది మరలా మంటిలో కలిసిపోతుంది. కాబట్టి నీ జీవితంలో నువ్వు ఎలా జీవిస్తున్నావు, అది దేవునికి మహిమకరంగా జీవిస్తున్నావా లేదంటే లోకానుసారంగా జీవిస్తున్నావా? ఈ దేహముతో ఎన్ని వేషాలు వేసినప్పటికీ, నీ ముఖాన్ని ఎన్ని రకాలుగా మార్చుకున్నప్పటికీ, నీ ముఖము దేవునికి దొరకకుండా, దేవుని సన్నిధిలో కనిపించకుండా నువ్వు ఇష్టానుసారంగా జీవించిన ఎలా అయినప్పటికీ చివరికి నువ్వు తెలుసుకోవాల్సిన సత్యం ఏమిటి అని అంటే, నువ్వు తిరిగి మరలా మంటికి చేరతావు. కాబట్టి ఈ మంటికి నీ దేహం చేరినప్పుడు నీ ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు చేర్చబడినట్లుగా నీ జీవితాన్ని నువ్వు కట్టుకోవాలి. ప్రతి సమయంలో మనం గుర్తుపెట్టుకోవాలి, మనము మన్ను అని గుర్తుపెట్టుకున్నట్లయితే నీ జీవితంలో నరకానికి పోకుండా దేవునితో ఉండే కృప ప్రభు మీకు అనుగ్రహించును గాక. God bless you.